Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక అద్భుతమైన ప్లాట్ అనమాట. మీరు గమనించే ఉంటారు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కిమ్స్ కానీ, నిమ్స్ కానీ, కేర్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ పడ్డ సరౌండింగ్స్ ఏ విధంగా డెవలప్మెంట్స్ అయ్యాయి అనేది మీరు ఆల్రెడీ హైదరాబాద్లో చూసే ఉంటారు. అదేవిధంగా మనకు జడ్చర్లకు దగ్గరలో బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్లో రెండు సైడ్లు మూడు సైడ్లు యాక్సెస్ ఉన్నటువంటి ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే 4 ఎకరాల్లో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మనకు ఏదైతే కనబడుతుందో అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. దీని చుట్టుపక్కల నేను రోజు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. రకరకాల బడ్జెట్లు అయితే మనకు ప్లాట్లు అయితే వచ్చేస్తున్నాయి. అలానే ఈరోజు కూడా మనకు ఒక 133 గజాల west facing plot LRS payment అయినది, క్లియర్ టైటిల్ మీకైతే చూపిద్దామని అయితే వచ్చేసాను. కరెక్ట్గా బెంగళూరు హైవే మీద నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ రాగానే డాంబర్ రోడ్డుకు ఆనుకొనే ఉన్నటువంటి వెంచర్ అనమాట ఇది.